నెక్స్ట్ వచ్చేసి శ్రేయ ఫ్రమ్ నెల్లూరు. తిను చాలా గ్రేట్ అండి. 19 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి. తను సెలెక్ట్ అయింది. తను ఏంటి అని అంటే వస్తూ వస్తూనే యాంకరింగ్ చేసుకుంటూ వచ్చింది. సో అందరూ వచ్చేసి నా యాంకరింగ్ పోస్ట్కే సరిపెడుతున్నారు అని చెప్పేసి శ్రీముఖి మాట్లాడుతుంది అన్నమాట. అక్కడ మాట్లాడాక తనతోటి డిస్కషన్ అనేది జరుగుతుంది అన్నట్టు. నీకు యాంకరింగ్ అంటే ఇంట్రెస్ట్ అంటే, ఎస్ నేను యాంకర్ని, ఇట్లా తమిళ ఛానల్లో నేను యాంకరింగ్ చేస్తూ ఉంటాను ఒక టీవీ ఛానల్లో అక్కడ అని చెప్పేసి చెప్తారు. నీకు తమిళ వచ్చా అని చెప్పేసి బిందు మాధవి అడుగుతుంది. బిందు మాధవి అడిగితే అవును అని చెప్పేసి ఏది న్యూస్ చెప్తున్నట్టు చెప్పమని చెప్తుంది అన్నట్టు. సో తను చెప్తుంది తమిళ్లో. ఇంకా టాస్క్ గురించి వచ్చేస్తే నీ గులాబ్ జామున్ని అనుకోకుండా నీకు ఇమ్యూనిటీ పవర్ రావాలి అని చెప్పేసి నువ్వు కష్టపడ్డావు, నీ గులాబ్ జామున్ని శ్రీముఖి తిన్నది. సో అప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని చెప్పేసి టాస్క్ అన్నట్టు. సో అక్కడ మనము ఏ విధంగా అయితే ఆర్గ్యూ చూసి తనని ట్రిగ్గర్ చేస్తుంది అనమాట. కోపంగా వాదిస్తుంది, మాట్లాడుతుంది. నీకు ఇంకా బ్రైట్ ఫ్యూచర్ ఉంది, మేము 19 ఇయర్స్లో అయితే ఏం చేయలేదు, ఓకే నువ్వు ఫ్యామిలీ కోసం అని చెప్పేసి సపోర్టింగ్గా ఉన్నావు కదా అని. వాళ్ళ మదర్ కుకింగ్ చేస్తుంది అట, ఫాదర్ వచ్చేసి టైలర్. స్పోర్టివ్గా ఉన్నావు అని చెప్పేసి 19 ఇయర్స్ అమ్మాయి బాగున్నావు, మళ్ళీ ఏదైనా టాస్క్ ఇస్తే చేసావు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో తనను ముగ్గురు గ్రీన్లో పెట్టేసి 15 మెంబర్స్లో సెలెక్ట్ చేశారన్నమాట. నెక్స్ట్ ఇంకా రవి ఫ్రమ్ శ్రీకాకుళం, తిను కూడా టోటల్గా రిజెక్ట్ అయిపోయాడండి. ముగ్గురు రిజెక్ట్ చేసేసారు. తిను ఏంటి అని అంటే గుండున్నది, ఇక్కడ హెయిర్స్ ఉన్నాయన్నమాట. ఈ హెయిర్స్ని ఈ విధంగా అనుకుంటూ రావడమే అట్లా వాకింగ్ చేసుకుంటూ వచ్చాడు. తను ఏంటి అని అంటే ఆడవాళ్ళకంటే మగవాళ్ళే గొప్ప అని చెప్పేసి చెప్పాడంట. దాని గురించి శ్రీముఖి అండ్ బిందు మాధవి కొంచెం డిస్కషన్ చేశారు మనకి ఇప్పుడు ఈ ఆడిషన్స్లో అయితే. ఏంటంటే నువ్వు ఆడవాళ్ళే మగవాళ్ళే గొప్ప అని చెప్పావు కదా, అందుకని చెప్పేసి నువ్వు ఆడవాళ్ళలాగా శారీ కట్టుకొని హై హీల్స్ వేసుకొని ర్యాంప్ వాక్ చేసుకుంటూ వచ్చి ఆడవాళ్ళే గొప్ప అని చెప్పేసి చెప్పాలి అని చెప్పేసి అని అంటే మీ టాస్క్ కోసం నేను చేయలేను సో అని చెప్పేసి అని అంటే మధ్యలో కట్ చేశారండి. అక్కడ ఏం డిస్కషన్ జరిగిందో మనకు అక్కడ వీడియోలోనే ఏర్పడుతుంది, మధ్యలో కట్ చేశారు. అక్కడ ఏదో ఇంకా డిస్కషన్ జరిగింది. సో కట్ చేసి మనకి డైరెక్ట్ చూపించేశారన్నమాట. తను శారీ కట్టుకొని హీల్ వేసుకొని నడుచుకుంటూ ఓన్లీ నేను టాస్క్ కోసమే చెప్తున్నాను, ఆడవాళ్ళు గొప్ప అని చెప్పేసి చెప్తాడు అన్నట్టు. అక్కడే అభిజిత్ అండ్ నవదీప్కి నెగటివ్ అయిపోయాడు తను. బిందు మాధవి అడుగుతుంది ఎందుకు గొప్ప, మగవాళ్ళే ఎందుకు గొప్ప, ఆడవాళ్ళు ఎందుకు గొప్ప కాదు అని అంటే ఆడవాళ్ళు ఓన్లీ డెలివరీ టైంలోనే కష్టపడతారు, మగవాళ్ళు పేరెంట్స్ లేకపోయినా ఏదైనా లాస్ వచ్చినా ధైర్యంగా ఉంటారు, తనలోని బాధను తనలోనే ఉంచేసుకుంటారు అని చెప్పగానే వెంటనే నువ్వు రిజెక్ట్ అని చెప్పేసి పంపించేశారు. సో అక్కడ తను ఆ విధంగా కాకుండా సమ్ టైమ్స్ అమ్మాయిలు సమ్ టైమ్స్ అబ్బాయిలు గొప్ప అని చెప్పేసి అంటే బాగుండు అని అనిపించింది. తనతో వల్లనే తను <laughs> రిజెక్ట్ అయిపోయాడని అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి శ్రీతేజ ఫ్రమ్ రాజమండ్రి. తినను కూడా హోల్డ్లోనే పెట్టేశారండి. తను వచ్చేసి ఒక ప్లేబ్యాక్ సింగర్, కొన్ని మూవీస్లో కూడా పాడాడట. మనకు ఆ మూవీస్ నేమ్స్ అనేది ఏంటి చెప్పలేదు. ఇక్కడ తినను ఎందుకు హోల్డ్లో పెట్టారు అని అంటే సాఫ్ట్గా ఉన్నాడు, చాలా సాఫ్ట్గా గాయ. అయ్యో తెలిసిందే కదా, కొంతమంది రఫ్ ఉంటారు, కొంతమంది సాఫ్ట్ ఉంటారు. నవదీప్ ఒక్కడే గ్రీన్ ఇచ్చాడు అన్నట్టు. నీకు చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, నువ్వు ఆల్రెడీ వెల్ సెటిల్డ్వి, ఎవరైనా ఆపర్చునిటీకి కోసం అని ఎదురు చూసే వాళ్ళ కోసము ఆఫర్ వస్తుంది, అందుకని చెప్పేసి నేను రిజెక్ట్ చేస్తున్నాము అని చెప్పేసి అభిజిత్ అండ్ బిందుమాధవ్ అంటారు. సో ఈ విధంగా అని అనుకుంటే ఇప్పుడు ముందు ఎవరు రవి, ఆ రవికి ఇవ్వచ్చు, జస్ట్ ఆడవాళ్ళు గొప్ప అనంత మాత్రం రిజెక్ట్ చేయాల్సిన అవసరమే లేదు. రవికి కూడా ఇవ్వచ్చు. హౌస్లోకి వెళ్ళాక ఆడ మగ టాస్కులలో మేమే గొప్ప అంటే మేమే గొప్ప అని కొట్లాడుకున్న రోజులు కూడా ఉన్నాయి, మనం చూసాము సీజన్స్లో. తర్వాత నాగకి కూడా ఇవ్వచ్చు. తినకి ఏంటనంటే మేము లేని వారికి కావాలనుకున్న ఆపర్చునిటీ కావాలని ఎదురు చూసే వాళ్ళకి ఇస్తున్నాము అని చెప్పేసి ఏదో కవరింగ్ చేసేసారు. నెక్స్ట్ అండి మనీష్ ఫ్రమ్ హైదరాబాద్. తినను కూడా హోల్డ్లో పెట్టారు. తిను ఏంటని అంటే పెద్ద బిజినెస్ పర్సన్, ప్లస్ మళ్ళీ స్టార్టప్ కంపెనీ కూడా ఉంది తనకి. ఫోర్బ్స్ పత్రికలో బిజినెస్ కేటగిరీలో తిను 30 నెంబర్లో వచ్చాడట. సో అక్కడ అని చెప్పేసి తనని ఏంటి అని అంటే బిగ్ బాస్ హౌస్లోకి నువ్వు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అని అంటే నేనేంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నానని చెప్పేసి చెప్తాడనమాట. తనకైతే ఒక బోర్డే ఇచ్చేసారండి. బోర్డు ఇచ్చేసి వైట్ స్క్రీన్ ఇచ్చేసి బిజినెస్ గురించి కొన్ని టిప్స్ లాగా అన్నట్టుగా అడిగేస్తారు. ఫస్ట్ అయితే 3-4 ఇయర్స్ బయట లైఫ్ దేని గురించి ఆలోచించకూడదు, అప్పుడే సెటిల్ అవుతాము అని అంటే శ్రీముఖి అంటది మనము 50sలో చేసుకుందాంలే ఆ విధంగా ట్రై అని చెప్పేసి నవదీప్ తోటి అంటుంది. ఇంకా వచ్చేసి ఏంటని అంటే ఎంటర్టైన్మెంట్ వద్దు అని అంటాడు. ఇంకేంటంటే క్యాలిక్యులేషన్ ఉండాలి, స్ట్రాటజీ ఉండాలి అని చెప్పేసి చెప్తాడనమాట. తనకి అభిజిత్ ఒక చిన్న టాస్క్ లాగా ఇస్తాడు. రెడ్ అండ్ బ్లూ మార్కర్స్ ఇచ్చేసి ఒక చిన్న నీ డయాగ్రామ్ లాగా వేసేసి రెడ్ పైన ఇచ్చేసి మన హెడ్ పైన తలపైన ఏ చిన్నగా బ్లూ మార్క్ అనేది రాకూడదు, అప్పుడు వచ్చింది అని అంటే నేను నీకు రెడ్ ఇచ్చేసాను అని చెప్పేసి చెప్తాడు. తను అక్కడ స్ట్రాటజీ ప్లే చేశాడు. మనకి అక్కడ ఏంటనంటే గేమ్లో స్ట్రాటజీలే అవసరము. తను ఏంటనంటే హెడ్ డ్రాయింగ్ని మొత్తం చెరిపేసేసాడు అన్నమాట. సడన్గా షాక్ అయిపోతారు, ఎందుకు చెరిపేసావు అని అంటే, ఎందుకు చెరిపేసావు అని అంటే మేబీ అక్కడ ఇటు నా బ్లూది వస్తే నేను రెడ్లోకి పడిపోతా కదా, అందుకని చెప్పేసి స్ట్రాటజీ లాగా ప్లే చేశాను అని చెప్పేసి చెప్తాడనమాట. అక్కడ తన ఆలోచన విధానం అనేది బాగుంది. సో మీరు టోటల్గా క్యాలిక్యులేషన్ చేస్తున్నారు, లైఫ్ అంతా క్యాలిక్యులేషనే కాదు కదా అన్నట్టుగా తనని హోల్డ్లో పెడతారు. ఇంకా వచ్చేసి కల్కి, ఈ కల్కి వచ్చేసి హోల్డ్లోనే ఉంది తను కూడా. ఎందుకని అంటే తను బిందు మాధవి తోటి ఇది ఉంటుంది పట్టుకొని కింద చేయి కిందకి దించేయడం అనేది ఆ విధంగా అన్నట్టుగా తను ఉంది. సో టోటల్గా వచ్చేసి 11 మెంబర్స్ అండి. ఆ 11 మెంబర్స్లలో ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు అని అంటే శ్రేయ అండ్ పవన్ ఈరోజు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. అంటే టోటల్గా మనకి 15 మెంబర్స్కి 4 మెంబర్సే సెలెక్ట్ అయ్యారు. నిన్న వచ్చేసి దివ్య, నిఖిత అండ్ ప్రసన్న, అలిగ ప్రసన్న. ఈరోజు వచ్చేసి పవన్ అండ్ శ్రేయ. సో 4 మెంబర్స్ అయితే సెలెక్ట్ అయ్యారు. మిగతా వాళ్ళందరూ హోల్డ్, టోటల్గా రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఈ ఏజ్ మందిని హోల్డ్లో పెట్టడం కంటే ఆలోచించడం కంటే సో డైరెక్ట్ రిజెక్ట్ చేసినా నడుస్తుంది. మంచి మంచి వాళ్ళని హోల్డ్లో పెట్టినట్టుగా అనిపించింది. ఏదో వచ్చి 2 సెకండ్స్లో వాళ్ళ ప్రతాపం ఏదో చూపించడానికి సెలెక్ట్ చేసినట్టుగా అనిపించింది. సో అక్కడ వాళ్ళు ఏం చూసారు అంటే వాళ్ళ క్వాలిఫికేషన్, వాళ్ళ బయోడేటా అంతా ఫామ్ అదంతా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు రాపిచ్చింది అదంతా. అందులో నుంచి కూడా కొంచెం సెలెక్షన్ ఉంటుంది, కొంచెం రిజెక్షన్ అనేది అప్పుడే రిజెక్ట్ చేస్తే బాగుండు అనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి.